పోయిన వారం దేవుని యొక్క మహిమ మేఘములో కొన్ని భాగాలు చూసాం. 9 సార్లు ప్రత్యక్షమైనటువంటి ఆ మేఘాన్ని చూసాం. ఇప్పుడు 10 నుంచి మనం ముందుకు సాగుదాం. 10వ మేఘం ఇశ్రాయేలు ప్రయాణమై కనాను ప్రదేశానికి మోషే నడిపిస్తూ ఉన్న సమయంలో కోరహు కుమారులు తిరుగుబాటు చేసి మోషేకు వ్యతిరేకంగా సమాజాన్ని కూడగొట్టుకున్నప్పుడు దేవుని కోపం మండి భూమి నెరవేర్చి కోరహు కుమారులను మింగివేసిన సంఘర్షణ సమయంలో మేఘము మరి సర్వ సమాజానికి అక్కడ కనపడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. సంఖ్యాకాండము 16వ అధ్యాయము 42వ వచనములో, సమాజము మోషే అహరోనులకు విరోధముగా కూడెను. వారు ప్రత్యక్షపు గుడారం వైపు తిరిగి చూడగా ఆ మేఘము దాన్ని కమ్మెను. యెహోవా మహిమ ప్రజలందరికీ కనబడింది అని వ్రాయబడింది. కాబట్టి యెహోవా మహిమను వారందరూ చూశారు. ఆ తర్వాత మేఘం సొలొమోను మందిరమును ప్రతిష్ఠించిన సమయంలో ప్రత్యక్షమైంది. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 10-11 వచనములు మనం చూసినట్లయితే, యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటకు వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజోమహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘము ఉన్న చోట హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలబడలేకపోయేది. రెండవ దిన వృత్తాంతములు 5వ అధ్యాయము 14వ వచనములో కూడా ఇలా వ్రాయబడి ఉంది. అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరమును నిండెను, యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనెను. దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలువలేకపోయేది. ఆ దేవుని మహిమను ఆ మేఘములో నుంచి ఆ సేవకులు చూడలేక ఆ వెలుగును బట్టి కోటి సూర్యుల తేజస్సు కలిగిన మన దేవుడు కనుక ఆ తేజస్సునకు మరి ఆ మేఘమున్న చోట యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయినట్లుగా వ్రాయబడి ఉంది. 12వ మేఘం యెహెజ్కేలు చూచిన మేఘం. యెహెజ్కేలు గ్రంథం 10వ అధ్యాయము 3-4 వచనంలో ఏమంటున్నాడంటే, అతడు లోపలికి పోగా కెరూబులు మందిరపు కుడి ప్రక్కలను నిల్చుండెను మరియు మేఘములో లోపల ఆవరణమును కమ్మియుండెను. యెహోవా మహిమ కెరూబులపై నుండి ఆరోహణమై మందిరపు గడపల దగ్గర దిగి నిలిచెను. మరియు మందిరము మేఘముతో నిండెను. ఆవరణము యెహోవా తేజస్సుతో మహిమతోను నిండినదాయెను. ఈ విధంగా ఆ యెహెజ్కేలు చూచాడు. ఆ మేఘం మరి తేజోమహిమతో ఆ ఆవరణం అంతా నిండిపోయినప్పుడు ప్రజలందరూ నిలవలేని పరిస్థితుల్లోకి వచ్చేసింది అన్నమాట. గొర్రెల కాపర్లకు యేసు పుట్టినప్పుడు ఈ గొర్రెల కాపర్లకు దూత రూపంలో మరి అక్కడ కనిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 2వ అధ్యాయము 8, 9 వచనములు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. దాని తరువాత మేఘం యేసు ప్రభు స్నానికుడైనటువంటి యోహాను చేత బాప్తిసం పొందడానికి వచ్చినప్పుడు, బాప్తిసం పొంది నీళ్ళలో నుంచి బయటకు వచ్చినప్పుడు, మత్తయి సువార్త 13వ అధ్యాయము 16వ వచనం. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. పావురం వలె దేవుని ఆత్మ మరి యేసు ప్రభు మీదకి దిగినట్లుగా అక్కడ వ్రాయబడింది. తరువాత మేఘమును మనం చూస్తే యేసు ప్రభు రూపాంతరం పొందినప్పుడు కనిపించినటువంటి మేఘం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 5వ వచనం. అతడు ఇంకను మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. యేసు ప్రభు రూపాంతరం పొందినప్పుడు మరి ఆ మేఘం కనబడి ఈయన నా ప్రియకుమారుడు అని యేసును గూర్చి మేఘములోని సాక్ష్యం పలికినట్లుగా మనం చూస్తాం. ఈయన మాట వినుడి అంటున్నాడు. కనుక మనం యేసు మాట వినాలి. యేసుతో పయనించాలంటే ఆయన మాట విని ఆయన గొర్రెలుగా మనం ఆయనతో పయనించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. తరువాత మేఘము యేసు ప్రభు ఆరోహణమైనప్పుడు కనిపించినటువంటి మేఘం.
అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము 9వ వచనం. ఈ మాట చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన ఆరోహణమై ఆయన వెళ్ళే ముందు శిష్యుల మీద ఊది, పరిశుద్ధాత్మను పొందండి, నేను మరలా తిరిగి వస్తాను, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మరలా వచ్చి మీతో చెప్పుదును, నేను మరలా వచ్చి మిమ్మను తీసుకొని పోయేదను అన్నాడు ప్రభు.